నమస్తే ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తం వేదిక ఆస్వల్జర్ గునుగొంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు మణికంఠ గారు నమస్కారం అండి అక్టోబర్ మాసం విశేషంగా తుల రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తుంది సో మనం అక్టోబర్ మంత్ చాలా పవిత్రమైన మంతు ఉత్సాహకరమైన మంతు ఒకటి దసరా పండుగ వెకేషన్స్ తర్వాత దీపావళి మనకి దీపావళి లాస్ట్ ఫైవ్ డేస్ ధనలక్ష్మి గురించి ఎక్కువగా చేస్తూ ఉంటారు ధనత్రయోదశ దగ్గర నుంచి మనకి దీపావళి పండుగ అమావాస్య మంచిగా అమావస్యం అండి లక్ష్మీదేవి పుట్టినరోజు అమ్మవారికి చేస్తూ ఉంటారు సో ఎవరైతే ఆర్థికంగా ఉన్నతంగా ఎదగాలనుకుంటున్నారో ఈ టైంలో కార్లు కొనుక్కోవటం కానివ్వండి కొత్తగా రియల్ ఎస్టేట్ లాంటివి స్టార్ట్ చేయడానికి కానివ్వండి అన్ని విధాలా మంచిది ఒక బెస్ట్ టైం అని మనం అనుకోవాలన్నమాట పర్టికులర్గా బిజినెస్ పీపుల్ ఎవరున్నా పీపుల్ ఓరియంటెడ్ జాబ్లు ఎవరు చేస్తున్న మేనేజర్లు మిడ్ లెవెల్ మేనేజర్లు సీ లెవెల్ మేనేజర్స్ ఉన్నా కానీ వీళ్ళకి ఒకటి ఏమంటారు అంటే అండి వాళ్ళకున్న స్కిల్ సెట్కి కొత్త రూపం ఇవ్వాల్సిన టైం అని మనకు చెప్తూ ఉంటారు మనకి ఆయుధ పూజను కూడా చేస్తూ ఉంటారు ఎందుకు ఆయుధ పూజ అంటే మనం వాడే టెక్నాలజీ ఆయుధ పూజ ఇంటర్నెట్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ యూట్యూబ్ ఇవన్నీ కూడా మనకి ఈ ఎవరైతే సాఫ్ట్వేర్లో ఉన్నారో వాళ్ళకి ఆ ల్యాప్టాపే ఒక ఆయుధం కదండి వాళ్ళకున్న స్కిల్స్ ఇంక్రీజ్ ఇంకా వీళ్ళంతా ఒక వాటికి ఒక ఫ్రెష్ ఎనర్జీని తీసుకొని రావాల్సిన టైం ఈ టైం ఈ టైంలో తులారాశి గారు మనం చూసుకుంటే ఫస్ట్ ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ మాసంలో ఉండాలి ఒకటి ఏం జరిగినా కానీ రెస్పాండ్ అవ్వకుండా అది మంచిగానే చెడుకోకుండా వాళ్ళల్లో వాళ్ళు ఆధ్యాత్మికంగా ఉంటే చాలా సమస్యలు అధిగమించవచ్చు ఎందుకంటే తులారాశి వాళ్ళకి చాలామందికి జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే జన్మరాశిలోనే వీళ్ళకి మూడు నాలుగు గ్రహాలు ఉన్నాయి ఆల్మోస్ట్ ఏ గ్రహం కూడా వీళ్ళకి అనుకూలంగా అనుకూలంగా లేదు అని చెప్పుకోవాలి అయితే ఎవరైతే ఆ సెప్టెంబర్ మంత్ వాళ్ళు ఎక్స్పీ ఎలా అయ్యారో దానికంటే కూడా కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది ఏమంతా మనం తెలుసుకోవచ్చు పర్టికులర్గా స్వస్థాన నాశనం చేయవా అంటారు అంటే ఉన్న పొజిషన్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అవమానం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది పరిస్థితి ఏది వీళ్ళ కంట్రోల్లో ఉండదు వీళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో ఉంటారు రెండు ఆప్షన్లు ఒకటి మన కంట్రోల్ బట్ అది ఎప్పుడు కుదరగదండి కొన్నిసార్లు మనం వేరే వరకు కంట్రోల్లోకి వెళ్ళిపోతాం ఈ నవంబర్ మంత్లో వీళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది దానికి ఒల్టా ఏం చేయాలంటే క్లవర్గా ఈళ్ళు దేవుడి యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోవాలి పూజలు పురస్కారాలు చేసుకోవటం వెకేషన్కి వెళ్ళటం గుళ్ళు తిరగటం వీళ్ళు వీళ్ళంతా వీళ్ళు సెల్ఫ్ కంట్రోల్ ఆధ్యాత్మికంగా ఉండటం ఆయుక్షమాలు తీసుకోవటం దీక్ష తీసుకోవటం మాల వేసుకోవటం దీ ఇలా కనుక చేసుకుంటూ ఉంటే సెల్ఫ్ కంట్రోల్ వీళ్ళంతా వీళ్ళ కంట్రోల్లో కనుక ఉంటే వేరే వాళ్ళు వచ్చి కంట్రోల్ పెట్టే అవకాశం ఏమో ఉండదు కాబట్టి ఇది ఒక ట్రిక్ మనం పాటించాలి తులారాశి వాళ్ళు ఈ మంత్లో ఫస్ట్ ఇందులో కనుక చూసుకుంటే చిత్తా మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా తులారాశిలో ఉంటారు పేరు బలం కనుక చూసుకుంటే రారీ రూరే రో తా తూతే తూ తే అన్న లెటర్స్ అంతా మనకి ఈ తులారాశిలో ఉంటారు ఇందులో వీళ్ళకి మెయిన్ వీళ్ళ సొంత రాశిలోనే నాలుగు గ్రహాలు ఉంటున్నాయండి మూడు గ్రహాలు ఉంటాయి పన్నెండో స్థానంలో శుక్రుడు ఉంటున్నారు ఇది కొంచెం గమనించుకొని కొంచెం ఏమంటారంటేనండి ఇబ్బంది పడే పరిస్థితి పర్టికులర్గా జాబులకు ఎవరైతే చేస్తూ ఉన్నారో ఐటీ ఫీల్డ్లో ఉన్నారో ఐటీ ఫీల్డ్లో కూడా మిడ్ లెవెల్ మేనేజర్స్లో ఎవరైతే ఉంటారో పీపుల్ ఓరియంటెడ్ పీపుల్ ఎవరంటే వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఎక్కువ ఉంటుంది ఎందుకంటే వాళ్ళకి ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుందండి ఎందుకంటే వాళ్ళ మిస్టేకులు వాళ్ళ టీమ్ మిస్టేకులు వాళ్ళ భాష మిస్టేకులు ఎన్ని రకరకాల మిస్ హెచ్ఆర్లు రకరకాలు ఉంటాయి వాళ్ళ సరౌండింగ్ అంతా పాటు ఇంటికి సంబంధించిన బరువులు బాధ్యతలు ఉంటాయి తల్లిదండ్రులు ఉంటాయి ఎందుకంటే ఫార్టీస్ ఈజ్ ద కైండ్ ఆఫ్ గేమ్ చేంజర్ ఏజ్ అని మనం అనుకోవాలన్నమాట కానీ అదృష్టం వచ్చి లైఫ్లో ఒక మెట్ ఎక్కాల్సిన టైం కూడా ఇదే అండి బట్ ఎక్కువ ఛాలెంజెస్ కూడా ఉండేది ఇదే కాబట్టి వీళ్ళకి సంబంధించి ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎక్కువగా ఒక స్పెషల్ రీసెర్చ్ లాగా పెట్టుకొని వర్క్ చేస్తూ ఉన్నాను అండి నేను మా టీం అంతా ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా వాళ్ళకి ఎలా ఏమైనా ఛాలెంజెస్ ఉంటే ఎలా ముందుకెళ్తే బాగుంటుంది ఏ పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి సో దట్ నో దే విల్ కోపప్ విత్ ఆల్ ది సరౌండింగ్ పీపుల్ అండ్ ఫ్యాక్టర్స్ని వర్క్ చేస్తూ ఉన్నాం అనమాట చాలా మంచి రిజల్ట్ వచ్చేస్తున్నాయి చక్కగా యూఎస్ నుంచి కెనడా నుంచి ఆఫ్రికా నుంచి మా ఉగాండా నుంచి కూడా ఫోన్ కాల్స్ వచ్చేసి చేయించుకుంటున్నారండి ఎవరైనా గినికి రాసి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే ఒకసారి మనకు కాల్ చేస్తే వాళ్ళకి హెల్ప్ గైడెన్స్ ఇవ్వచ్చు ఎలా వెళ్ళాలనేది ఇందులో మనం చూసుకుంటే వీళ్ళకి పన్నెండో స్థానంలో సూర్యుడు ఉండే పదకొండో స్థానంలో వీళ్ళకి ఎలా ఉంటుందంటే లఘు గోచరం సూక్ష్మగోచరం ప్రకారం నా స్థాన నాశనం శత్రువు పీడడం అర్ధ క్షయం అర్ధ ప్రాప్తి అని చెప్తూ ఉంటుంది అంటే సింపుల్గా చెప్పాలంటే ఉన్న పొజిషన్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రువులు విపరీతమైన పీడిస్తారు ధనం రావాల్సిన ధనం రాదు ఉన్నదనం పోతుంది దీన్ని బట్టి ఇంకా మీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు ఈ రాశి వాళ్ళకి సో మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే డీటెయిల్డ్గా కనుక చూసుకుంటే పద ఫస్ట్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల దేహార్తి సత్వం కాల అతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష ఈ టైంలో వీళ్ళకి బంధువుల దగ్గర నుంచి సపోర్ట్ రాదు ఇంట్లో సపోర్ట్ రాదు బాస్ దగ్గర నుంచి సపోర్ట్ రాదు వాళ్ళ హెల్త్ కూడా వాళ్ళకి సహకరించదు సో ఏ విధంగా చూసుకున్నా కానీ వీళ్ళకి ఇందాకలో చెప్పినట్లు వీళ్ళు ఈ టైంలో వీళ్ళు ఎవరికి వీళ్ళ కంట్రోల్ ఏది ఉండదు వీళ్ళు వేరే వాళ్ళకి కంట్రోల్కి వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి మనం డైజెస్ట్ చేసుకోలేరు ఎవరు కూడా ఎందుకంటే మనం బై డిఫాల్ట్ వేరే వాళ్ళని కంట్రోల్ చేయాలనుకుంటాం కానీ వేరే వాళ్ళ కంట్రోల్లో మనం ఉండాలనుకుంటాం బట్ పరిస్థితి అయితే ఎలా ఉంది కొంచెం గమనించుకోవాలి స్మార్ట్గా ఉండటం ఈ టైంలో చాలా ఇంపార్టెంట్ కుజుడు చూసుకున్నారనుకోండి అగే ఇది కూడా ఫస్ట్ హౌస్లో ఉండటం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉంది మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే జ్వరం కడ్ఘవరణం చైవ భార్య బంధు విరోధ కృత్ చంద్రరాశి గత యక్ష రాక్షస పీడనం అందుకని ఈ యక్ష రాక్షస పీడనం ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఇప్పటిదాకా మీకు దిష్టి కొట్టుకుని ఉందో ఎవరైతే మిమ్మల్ని తిట్టారో ఇంతకుముందు ఏదో మీరు చేసి ఉంటారో ఈ హిడెన్ ఫోర్సెస్ ఉంటారు అవి మనకేమంటారంటే మనం ఎప్పుడైతే డౌన్గా ఉన్నామో కాసుకొని కూర్చుంటారు మన మీద దగ్గపడటానికి ఈ టైప్ ఫ్యాక్టర్ ఫ్యాక్టర్స్ వస్తాయి మనకి హెల్త్ ఉంటుంది డార్ దగ్గర పోతే ఏమీ ఉండదు సో అంత బాగుంటుంది ఉన్నట్టుండి ఓవర్నైట్ గొడవలు అవుతూ ఉంటాయి లేదంటే ఓవర్ నైట్ యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూ ఉంటాయి వాటికి రీజన్ అనేది ఏం ఉండదు అనమాట ఈ యక్షరాక్షస పీడనం అంటారు దృష్టి కానివ్వండి లేదంటే పీడలు కానివ్వండి కర్సెస్ ఇవన్నీ వచ్చేసి మీద పడిపోతూ ఉంటాయి ఈ టైంలో ఇది సెన్సిటివ్గా ఉండాలి కొంచెం ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఉంటుంది చాలా అయిన కడ్గా బ్లడ్ అని వీళ్ళే చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది గాయాలే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఎనిమిస్ మమ్మల్ని ఏ విధంగా అయితే ఇబ్బంది పెట్టాలి ఆ విధంగా ఇబ్బంది పెట్టుకో పెట్టడానికి రెడీగా కాసుకొని ఉన్నారు జాగ్రత్తగా ఉండాలి దెబ్బలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని ఈ టైంలో పన్నెండో స్థానంలో అగైన్ శుక్రుడు ఉండటంతో శస్త్రపీడం చోర బాధ దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది మహాభయం భయం కలిపే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది ఏదైనా కనుక పని చేస్తే అందులో విఘ్నాలు వచ్చి ఆటంకాలు వస్తాయి సో దీన్ని బట్టి సమరం మీకేమర్థమైందంటేనండి మీరు ఏ అయితే పనులు చేస్తున్నారో ఒక్క స్టెప్ బ్యాక్ తీసుకొని కామ్గా ఉండండి ఈ టైంలో కొత్త పనులు ఏమి ఇనిషియేట్ చేయకండి వేరే వాళ్ళ కంట్రోల్లో మీరు బదిలే బదులు మీరు ఆధ్యాత్మికం కంట్రోల్లో మీరే కనుక ఉంటే ఈ మాసం కనుక తప్పించుకోనికి ముందుకెళ్ళిపోతే నెక్స్ట్ మాసం అంతా చక్కగా ఉంటుంది ఇది సమరే ఇక ఈ రాశిలో గురు ఏ నక్షత్రాలలో ఉంటారు వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురే వీళ్ళకి చిత్తా స్వాతి విశాఖ నక్షత్రాలు ఇందులో ఉంటారండి ఇందులో బాగా మోస్ట్ పవర్ఫుల్ స్వాతి నక్షత్రం ఎందుకంటే నాలుగు పాదాలు ఇందులోనే ఉంటాయి వాళ్ళు కోర్ పిల్లలు ఈ నక్షత్రం ఈ రాశి వాళ్ళకి అని చెప్పుకోవాలి చిత్తా వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి సంపదలు వస్తుంది ధనలాభం వస్తుంది ఐశ్వర్యం ఉంటుంది కానీ వేరే విషయంలో ప్రాబ్లం ఉంటుంది ఒకటి కలహము మృత్యు భయము మరణము నాశనము చూపిస్తుంది సో ఇన్ ఇవన్నీ సంస్కృత పదాలు తెలుగులో మూవీలో చెప్పినట్లు మీనింగ్ కాదు ఇది మీనింగ్ ఏంటంటే ఇప్పటిదాకా ఏదైనా కనుక మీరు బాగా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటే వాటిలో బ్రేకు వచ్చాగిపోతుంది అలా బ్రేక్ రావటాన్ని మృత్యు అంటారు లేకుండా బట్టని నాశనం అంటారు అది మన పని కానివ్వండి ఒక ప్రాజెక్ట్ కానివ్వండి ఇంకోటి కానీ ఇంకోటి కానివ్వండి ఐటీ పీపుల్ మంది ఆ ప్రాజెక్ట్లో వన్ ఇయర్ టూ ఇయర్స్ మంచి చేస్తుంటారు అది టక్కనైపోతుంది దట్ ఈస్ కాల్డ్ నథింగ్ బట్టి మృత్యు ఆ తర్వాత అసలు మనం ఉంటాం లేదా అనేది డౌట్ వస్తుంది మృత్యు భయం అది ఆ తర్వాత నాశనం ఈ బాస్ వచ్చేసి మీరు బెంచ్ మీద ఉన్నారంటాడు ఇలా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి స్వాతి నక్షత్రం వాళ్ళకి సేమ్ వేళ కూడా సౌఖ్యంగా ఉంటారు సంపదలు ఉంటారు క్షేమం ఉంటుంది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ప్యాకేజ్ శాలరీ అయితే రెడీగానే ఉంటుంది దాని గురించి బాధపడిన అసలు బట్ వేరే అవకాశం మిగతా విషయాలు జాగ్రత్తగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆధ్యాత్మిక ఉండటం చాలా ఇంపార్టెంట్ విశాఖ నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది క్షేమంగా ఉంటారు సౌఖ్యంగా ఉంటారు సంపదలు ఉంటారు బట్ వీళ్ళకి ఛాలెంజెస్ ఏమవుతుంది మృత్యు భయము నాశనము చూపిస్తుంది ఇది కూడాను ఈ మంత్ ఎండ్లో ఉంటుంది ఫస్ట్ త్రీ మంత్స్ వీళ్ళకంతా బాగానే ఉంటుంది దీపావళి పండుగ అంతా బాగానే ఉంటుంది బట్ లాస్ట్లో ఇవి ట్రిగ్గర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది అని కాదు అవి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ముందుగా మైండ్లో పెట్టుకొని ఆధ్యాత్మికంగా ఉండటం ఎక్కడెక్కడ రిస్కీ థింగ్స్ ఉన్నాయో వాటికి ఒకటి రెండు సార్లు ఆల్టర్నేటివ్స్ పెట్టుకొని ఉంటే లైఫ్ అనేది స్మూత్ఫుల్గా ముందుకెళ్ళిపోతుందండి ఇక విశేషంగా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం ఉంటారు ఇప్పుడున్న వీళ్ళకి నేను ఏం చెప్తానంటే అండి మన్యు పాశుపత అభిషేకం ఖచ్చితంగా చేసుకోవాలండి వీళ్ళకి మన్యు పాశుపత అభిషేకం నేను చాలాసార్లు ఎందుకు చెప్తూ ఉంటానంటేనండి మన్యు పాశుపత అభిషేకము రాహుకేతుల పూజ నేను ఐటీ వాళ్ళ అనగానే ముందు చెప్పేస్తానండి ఎందుకంటే ఎవరైతే ఐటీ ఫీల్డ్లో ఉంటారో ఆ ఐటీలో వాళ్ళకి దట్టానికి కారణం రాహుకేతువులు చాలామంది ఐటీ వాళ్ళకి కెరీర్లో కూడా వైఫ్ అండ్ హస్బెండ్తో ప్రాబ్లం ఉంటుందండి అది మనం ఏం చెప్తాము పెళ్ళికి ముందు ఒక లవ్ అఫైర్ అది బ్రేక్ అయిన తర్వాత కాంట్రావర్స్ సంథింగ్ ఉంటుంది ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం ఈ మన్యూకి చేసి రాహుకేతులు చేశామో వీళ్ళకి ఏదైతే ఈ రాహుకేతులు పూర్తి చేసుకుంటారో చాలామందికి అన్ఎస్పెక్టెడ్ సోర్స్ ఎందుకంటే చాలామంది ఐటీ ఎంప్లాయీస్ ఈ షేర్లో కూడా ఇన్వెస్ట్ చేస్తారు చూడండి వాళ్ళకి మైండ్ అలా ఉంటుంది స్పెక్యులేటర్ ఉంటుంది ఆన్లైన్ గేమ్స్ ఇవంతా అసోసియేటెడ్ ఉంటాయి చాలామంది ఎక్కువ మందికి ఎప్పుడైతే రాహుకేతులకి కేర్ అనుకోండి ఇవన్నీ సెటిల్ అయిపోతాయి వీటితో పాటు నెక్స్ట్ ఐటీలో ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఏమంటా వాళ్ళ కొలీగ్సే ఇలా సెట్ కనపడకుండా అందుకని అప్పుడు మన్యు పాఠపతం చేసుకుంటే రియల్ లైఫ్లో ఎందుకంటే లాస్ట్ మంత్ మీరు నమ్ముతారు ఏడు ఎనిమిది మంది సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ చేస్తాను అంటే నాకు రియల్ లైఫ్లో చూస్తూ ఉంటాం ఈ హోమం అయిపోయింది నెక్స్ట్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది నేనేం చేస్తానన్న హోమం చేయించుకున్నా అభిషేకం చేపించుకున్న ఓ ఫోర్ ఫోర్ ఫైవ్ మంత్స్ నా నెంబర్ వాళ్ళు కంప్లీట్ నాకు ఎనీ టైం వాళ్ళు కాల్ చేయొచ్చు ఎందుకంటే ఇస్ ఆబ్లిగేషన్ స్పిరిచువల్ ఆబ్లిగేషన్ కదండి నమ్మి వచ్చి గైడెన్స్ ఇచ్చిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తారు డబ్బులు ఖర్చు పెడతారు ఆ తర్వాత రిజల్ట్ రావాలి కదండి నా అప్రోచ్ ఏంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ లాగా మన దగ్గరికి ఎందుకు వస్తారు వాళ్ళు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే ఆ ప్రాబ్లం కిల్ చేయాలనేది ఆ గైడెన్స్ అనేది నేను అనమాట అందుకని నేను చేసిన తర్వాత నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను ఎన్ని రోజులకి ఎలా ఉంది తర్వాత ఎలా ఉంది తర్వాత నాకు వెంటనే చెప్తూ ఉంటారు ఆ సిగ్నల్స్ పాజిటివ్ సిగ్నల్స్ అంటే ఈ కాంబినేషన్ చాలా బాగా వర్క్ అయింది ఒకటి మన్యూ చేస్తే రెండు బెనిఫిట్ అంటే మన్యూ చేస్తే ధనము వస్తుంది శత్రువాదో పోతుంది ఎప్పుడైతే రాహుకేతులు కేర్ తీసుకుంటామో ఈ ఐటీకి సంబంధించిన ప్రొఫెషనల్ రాహుకేతులే కాబట్టి వాళ్ళకి సింబాలిక్ కూడాను భార్యతో గొడవలు ఇప్పుడు అవుతూ ఉంటాయి అనుకున్న అది సింబాలిక్ అలానే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్షిప్ సరిగా లేకపోయినా కానీ సింబాలిక్ ఇదే అవుతుంది ద బెస్ట్ కాంబినేషన్ వెరీ క్విక్గా రిజల్ట్ వచ్చింది రాహుకేతులకి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మూల మాత్రం అట్ ఏ టైం అన్ను పాశ్వత అభిషేకం ఇవి కనుక సెట్ చేసుకోగలిగితే ఎవరైనా సరే ఐటీ పీపుల్కి నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్ పోతాయండి ఇది నేను రియల్ టైంలో మా క్లయింట్లకి చేయించి వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ను పెట్టేసి ఏమంటారు రియల్ టైంలో కేస్ స్టడీ లాగా చేసి ఇప్పుడు సాలిడ్ అయిపోయాను అనమాట సాలిడ్ అయి రీసెంట్గా లాస్ట్ మంత్ కూడా ఎనిమిది మార్కెట్ చేయించండి దే ఆర్ గివింగ్ వెరీ గుడ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ అండి ఇది చేయించుకోవాలని చెప్పేసి అందరికీ నేను చెప్తాను ఓవరాల్ ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఏ విధమైన పరిస్థితులు రాబోతున్నాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తీసుకోలేనందులో మీ మాటలో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు